ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశులో ఏడవ రాశి, ఎనిమిదవ రాశి vruschika rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడుగుదామండి ప్రశ్నశాస్త్రంలా. తా vruschika rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, vruschika rasi వృశ్చిక రాశిలో పుట్టిన వారిది, వృశ్చిక నక్షత్రం వృశ్చిక రాశిలో పుట్టిన వారిది, అలాగే మాత్రం విశాఖ నక్షత్రంలో పుట్టిన వారిది, అనురాధ నక్షత్రంలో పుట్టిన వారి జాతకం, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారి జాతకం, భూత భవిష్యత్తు వర్ధమానం, నమ్మిన పని, చేసే పనిది, కుటుంబ బలంది, ఆలోచన పనిది, ఆరోగ్యంది, చదువు, విద్య, ఉద్యోగంది, తలించిన కార్యంది, అలాగే మాత్రం వ్యాపార విషయంది, బిజినెస్ విషయంది, పర్సనల్ లైఫ్ది, సంతాన విషయంది, కుటుంబ విషయంది ఎలా ఉంది, అనుకున్న పని జయమవుతుందా అపజయమవుతుందా, ఈ మాఘమాస బలం ఎట్లా ఉంది, ఫిబ్రవరి నెల ఎలా ఉంది చూడు జానకిరామ్, నమ్మిన పని జయమయ్యేటట్టు చూడు. vruschika rasi వారి జాతకంలో వచ్చింది దక్షిణ కాళి కాళికామాత వచ్చిందండి, అమ్మవారు వచ్చింది వారి పేరు మీద. అలాగే వారి జాతకంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు, శంకరుడు పార్వతి కుమ శంకరుడు శంకరుడు పార్వతి విఘ్నేశ్వరుడు వచ్చిండు. ముఖ్యంగా vruschika rasi వారి జాతకం చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం శుభయోగం అశుభయోగం మిశ్రమ ఫలితం ఉన్నదండి వారి పేరు మీద. నవగ్రహాలు ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. శనిగ్రహం అనుకూలంగా లేదు. అలాగే వారి పేరు మీద చూడాలంటే మాత్రం వారి జాతకంలో కేతుగ్రహం అనుకూలంగా లేదు, కుజగ్రహం అనుకూలంగా లేదు, చంద్రగ్రహం అనుకూలంగా అనుకూలంగా లేవు, నాలుగు గ్రహాలండి. అని గురుగ్రహం రాహుగ్రహం అనుకూలంగా ఉంది, బుధాగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం ఉంటే మాత్రం ఎంత డబ్బు ఖర్చు అయినా సరే అనుకూల పని సాధించే అవకాశాలు ఉంటాయండి. గృహ నిర్మాణం కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, కొనడం కావచ్చు, అమ్మటం కావచ్చు, లేదా పెళ్లి చేయటం కావచ్చు, లేదా ఏదైనా చిక్కులు చికాకుంటే తీర్చుకోవడం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు ఏ పని చేసినా పది రూపాయలు ఖర్చుతో అవుతుంది కానీ ఊకేనైతే మాత్రం కాదండి రాశి వారి జాతకంలో. ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం మంచి ఫలితం కనబడే అవకాశం ఉంటుంది. శుక్రవార దశ మంచిది వారి జాతక బలానికి, మంగళవార దశ మంచిది వారి పేరు మీద. మంగళకారకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండ్రు. అలాగే శివపార్వతులతో వినాయకుడు వచ్చిండ్రు. చాలా శుభం జరిగే అవకాశం ఉంది. వారి పుత్రులతో వారి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. అలాగే కాళికా దేవత వచ్చింది కాబట్టి కులదేవతని ఆరాధన చేయాలి, చేస్తే చాలా మంచిది వారి పేరు మీద. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా విద్యార్థులకు విద్యలు అయితే కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశానం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే శుభకార్యాలు మాట్లాడే వాళ్ళు, చేయాలనుకునే వారు మాత్రం మాఘమాస ఘడియ చాలా వరకు మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉంది. వసంత పంచమి ఘడియ నుంచి పడితే వీరికి మాత్రం కరెక్ట్ మాఘశుద్ధ్య పౌర్ణమి వరకు చాలా వరకు మంచి యోగ బలాలు నడుస్తున్నాయండి. ముఖ్యంగా శివాలయం దర్శనం చేయటం, అలాగే మాత్రం శివపార్వతి కుమారస్వామి అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే గోపూజ చేయటం కూడా చాలా వరకు మంచిదండి. వీరికి దక్షిణ దిక్కు చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే పడమర దిక్కు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బంది పెట్టేవారు కూడా నలుగురే రాశి ఉన్నది వీరి పేరు మీద. కానీ రక్త సంబంధికులతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరైనా సరే అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, రక్త సంబంధికులు, మే మేనమామల సైడ్ కావచ్చు, లేదా మాత్రం తండ్రి సైడ్ కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే చాలా వరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ మీ మీద పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఒత్తిడి చాలా లోనవుతారు. ఏదైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. వృశ్చిక రాశి వారి జాతకంలో ఉద్యోగం చేసే వారికి కూడా మాత్రం పని ఒత్తిడి చాలా ఉంటుందండి. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి మాత్రం మంచి ఫలితం ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అని రోడ్ల భవనాల శాఖ వారికి కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నీటిపారుదల శాఖ వారికి కూడా ఇబ్బంది ఉంటుంది. విద్యుత్ రంగం వారికి చాలా చాలా ఇబ్బంది ఉంటుంది. రాజకీయ రంగం వారికి మిశ్రమ ఫలితం ఉంటుంది. కళాకారులకు మాత్రం చూడాలంటే మిశ్రమ ఫలితం ఉంటుంది. కొందరికి అనుకూలంగా ఉంటుంది, కొందరికి అనుకూలంగా ఉండదు కళాకారులకు, క్రీడాకారులకు. అలాగే వీరు జ్యోతిష్య బలం చూడాలంటే మాత్రం దైవకార్యం పోయేవారికి మాత్రం తప్పకుండా వెళ్ళి రావాలండి. తీర్థయాత్ర పోయి వస్తే మంచిది. వారు ఏ దేవుణ్ణి మొక్కినా ఏ దేవతని మొక్కినా వెళ్ళి రావటం మంచిది. పెండింగ్లో మాత్రం పెట్టవద్దు. అలాగే వీరి సంతానం నుంచి వీరికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే ఆ సంతానం నుంచి కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఫస్ట్ సంతానం లక్ష్మి అంటే అమ్మాయి పుట్టిన వారికి ఉన్నవారికి మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అబ్బాయి పుట్టిన వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం విదేశానం, వేరే దేశం, వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ఏ పని చేసినా వీరు ఖర్చుతో అవుతుంది కానీ ఊకేని మాత్రం కాదండి వీరి రాశి వారికి, వృశ్చిక రాశి వారికి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారి జ్యోతిష్యంలో మాత్రం శత్రువులు అయితే ఎవరు లేరు, కానీ పరిస్థితులే శత్రువుల లెక్క మారు శత్రువుల లెక్క మారే అవకాశం ఉంది. ఎప్పుడు ఎవరు ఇబ్బంది పెడతారో అర్థం కాబట్టి అర్థం కాదు కాబట్టి ఈ నెల మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలండి. ముఖ్యంగా మాత్రం కుటుంబ సభ్యులతో మాత్రం ఏ నిర్ణయమైనా కలిసికట్టుగా తీసుకోవాలండి. తీసుకుంటే చాలా వరకు మంచిది. ఐకమత్యం మహాబలం అన్నారు. అందరి మాట ఒకటే ఉంటే అది ఏ పనైనా సరే మాత్రం జరిగి తప్పకుండా మంచి ఫలితం ఇస్తుంది. అని చెప్పకుండా చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకరి ఆలోచన ఒక రకంగా ఉంటుంది, ఇంకొకరి ఆలోచన ఇంకొక రకంగా ఉంటుంది. దానివలన ఇబ్బందులు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలి. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం రాజకీయ రంగంలో మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మాత్రం ఈ మాఘమాసంలో శివాలయం సందర్శనం చేయడం చాలా మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.